ఏంటి నిహాన్వి?
గులాబ్ జామ్.
గులాబ్ జామా? ఎక్కడిది గులాబ్ జామ్?
ఇష్టం కదా.
నేను చేసినా, నువ్వు చూసావా? గులాబ్ జామ్ తింటావా? గులాబ్ జామ్ కావాలా తల్లి? హాన్వి వీరు, నువ్వు తినవా ఏంటి గులాబ్ జామ్?
తింటా.
ఇటు చూడు, గులాబ్ జామ్ కావాలా తల్లి? లడ్డు కావాలా నాయనా అన్న అడ్వర్టైజ్మెంట్ గుర్తొస్తుందండి. ఇవాళ వద్దులే, రేపు తిందాం.
అన్న.
ఈ ఒక్క నైట్కి ఏం పర్లేదు, పడుకొని రేపు పెళ్ళి మార్నింగ్ లేచి తిందాం.
వద్దు.
తినేయాలా అంతేనా? చిన్నబాబు గులాబ్ జామున్ తింటారా? వన్నా టూవా?
త్రీ.
వన్ ఆర్ టూ అంటే మా చిన్ను బాబు త్రీ అంటున్నారు. సరే ఓకే.
నాకు నాకు రెండు రెండు. నాకు రెండు రెండు.
ఓహో, అన్నయ్య కంటే ఇంకా వన్ ఎక్కువ, నీకు ఫోరు.
నాకు రెండు రెండు.
నీకు రెండు రెండు, నీకు రెండు రెండు. మా చిట్టి తల్లికి మాత్రం ఏదైనా అడగండి, అది ఎప్పుడైనా సరే దాని మాటనే అది అంతే, ఇంకా దానికి అలవాటు. రెండు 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 అంటది. రెండు రెండు కావాలా నీకు? రెండు రెండు అంటే విడివిడిగానా? రెండు రెండు ఫోర్ కావాలా నీకు? అట్లయితే ఓన్లీ రెండే కావాలా చెప్పు.
రెండు రెండు.
రెండు రెండు. మరి ఒక సాంగ్ పాడు నా కోసము, నేను రెండు రెండు గులాబ్ జాములు తీసుకొస్తా. చెప్పు, సాంగ్ పాడు తల్లి నా కోసం.
ఏ ఏ బాబా?
రే పాట, నీకు ఏ పాట నచ్చితే ఆ పాట పాడు.
అదే.
పాడు. అమ్మ నువ్వు ఒక్కసారి అది పాడు. అమ్మ నువ్వు.